You say you don't wanna get in trouble, that you're doing fine 'cause you got me. I don't wanna break your little bubble, but you gotta wake up to reality. 'Cause I can see in your eyes, your head is full of dreams. Tears are a proof of failure. You just gotta let them flow without judge. There's so many ways to be happy.
జై వాసవి. VCI వాణిజ్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. మదురైలో Icon twenty twenty four the legend core committee తొలి సమావేశం. భారీ ఏర్పాట్లపై ఉన్నత స్థాయి సమీక్ష. విజయనగరంలో ఆనందోత్సాహాల మధ్య V two one four A జిల్లా డిస్కాన్ శివపార్వతి విజయం. ముఖ్య అతిథి ఇరుకుల రామకృష్ణ.
You can do whatever you like, you don't have to be ready.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి jewellers.
You just gotta trust the right, don't have to be scared.
V C I news. మదురైలో Icon twenty twenty four the legend core committee తొలి సమావేశం. భారీ ఏర్పాట్లపై ఉన్నత స్థాయి సమీక్ష. మనమంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఐకాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ను అత్యద్భుతంగా తీర్చిదిద్దేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. డిసెంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో తమిళనాడులోని మదురైలో జరగనున్న the legend ఐకాన్పై కోర్ కమిటీ మదురైలో సమావేశమైంది. ఇప్పటి వరకు మూడు నాలుగు సార్లు జూమ్ వేదికపై వర్చువల్గా సమావేశమైన కోర్ కమిటీ నవంబర్ పన్నెండున ప్రత్యక్షంగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సారథ్యంలో సమావేశమైంది. ఈ సమావేశానికి core committee Icon chairman V Suresh, vice chairman international P R O Lakshmi Balaji, Icon secretary Sujatha Ramesh Babu, treasurer B Satish Kumar, I E C officer Lal Bahadur Shastri, programme coordinator R Ram Vignesh, Vasavi Club Madurai కార్యవర్గం, ఇంటర్నేషనల్ ప్రథమ వనిత చిత్ర రవిచంద్రన్ పాల్గొన్నారు. తొలుత కమిటీ ఐకాన్ జరిగే తమకం గ్రౌండ్స్లోని కన్వెన్షన్ సెంటర్ను సందర్శించింది. విశాలమైన హాళ్లను, బహిరంగ ప్రదేశాలను కమిటీ సభ్యులు నిశితంగా పరిశీలించారు.
ఐకాన్ అవసరాలు, హాళ్లలో గల సౌకర్యాలను బేరీజు వేసుకొని పరిశీలించారు. ఎంట్రీ నుంచి రెండు రోజుల ఈవెంట్స్తో ప్రతి దశ ఎక్కడెక్కడ ఉండాలో స్థూలంగా ఒక అంచనాకు వచ్చారు. ఆపై నగరంలోని ఒక హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో కంపెనీ ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో వివిధ అంశాలను చర్చించారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ తాను విజువలైజ్ చేసిన ప్రతి ఘట్టాన్ని ఈవెంట్ మేనేజ్మెంట్ ప్రతినిధులకు వివరించారు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అంచనాలకు అనుగుణంగా ఏర్పాట్లు చేస్తామని వారు హామీ ఇచ్చారు. కాగా ఇప్పటికే ఐకాన్ నిర్వహణకు వివిధ కమిటీలను ఏర్పాటు చేసినందువల్ల వారంతా తమ బాధ్యతల్లో నిమగ్నం కావాలని రవిచంద్రన్ సూచించారు. జూమ్ ద్వారా తరచూ సమావేశమై తదుపరి ఏర్పాట్లను ఎప్పటికప్పుడు సమీక్షిస్తుండాలని కమిటీ నిర్ణయించింది.
Your lovely brother, I invite you. మీరందరూ తమిళనాడుకి రావాలి, అవునా? We are ready for the thing.
You just gotta follow the light. You're able to be happy.
ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
You can do Whatever you like.
District news. విజయనగరంలో ఆనందోత్సాహాల మధ్య V two one four A జిల్లా డిస్కాన్ శివపార్వతి విజయం. ముఖ్య అతిథి ఇరుకుల రామకృష్ణ. డిస్కాన్ నేపథ్యంలో ప్రజలకు ఉపయోగపడే ఒక సేవా కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని international executive vice president Irukula Ramakrishna అన్నారు. విజయనగరంలో నవంబర్ పన్నెండవ తేదీన శివపార్వతి విజయం జ్యోతిష్వ డిస్కాన్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంటర్నేషనల్ స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఏ సమావేశం నిర్వహించినా అందులో విధిగా ఒక సేవా కార్యక్రమం ఉండాలన్న విధానాన్ని అమల్లోకి తీసుకురానున్నట్టు ఇరుకుల రామకృష్ణ వాసవీల కరతల ధ్వనుల మధ్య చెప్పారు. SERVICE ఫస్ట్ అన్నది తమ నినాదమని ఇరుకుల తెలిపారు. V two one four A జిల్లా నాలుగో సర్వసభ్య సమావేశం జిల్లా గవర్నర్ ఆత్మకూరి సాంబమూర్తి అధ్యక్షతన జరగగా జిల్లా ప్రథమ వనిత ఆత్మకూరి స్వాతి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఇంటర్నేషనల్ అబ్జర్వర్గా ఐఈసీ ఆఫీసర్ శ్రీనాథ్ శ్రీను, జిల్లా ఎన్నికల ఆఫీసర్గా ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఆత్మకూరి సతీష్ వ్యవహరించారు. సమావేశంలో విశిష్ట అతిథులుగా ఐఈసీ ఆఫీసర్ ముక్తా శ్రీనివాస్, పేర్ల మహేష్, ఆదిమూలం రత్నావతి, బీవీపీఎస్ రామయ్య పాల్గొన్నారు. జిల్లా కేబినెట్ కార్యదర్శి G Narayanarao, treasurer Atmakuri Srinivasarao, vice governor conference chairman A V S Sekhar, Kusumanchi Venkatrao సమావేశ నిర్వహణ బాధ్యతలు వహించారు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో సేవలందించిన వాసవియన్లకు వివిధ ప్రాతిపదికన అవార్డులు ముఖ్య అతిథి చేతుల మీదుగా అందజేశారు. జిల్లా కొత్త గవర్నర్గా కుసుమంచి వెంకట్రావు ప్రమాణ స్వీకారం చేశారు. ఇరుకుల రామకృష్ణకు ఘన స్వాగతం. అంతర్జాతీయ అధ్యక్షుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సింగిల్ నామినేషన్తో ఏకగ్రీవంగా ఎన్నికైన తర్వాత ఇరుకుల రామకృష్ణ తొలిసారి జిల్లాకు రావడంతో V two one four A జిల్లా వాసవియన్లు ఆయనకు సంప్రదాయ పద్ధతిలో ఘనంగా స్వాగతం పలికారు. బస్ షెల్టర్ ప్రారంభం. డిస్కాన్ ప్రారంభానికి ముందు జిల్లా ఆధ్వర్యంలో గవర్నర్ ఆర్థిక సాయంతో నిర్మించిన బస్ షెల్టర్ను ఇరుకుల రామకృష్ణ ప్రారంభించగా, ఎప్పుడూ సమీప గ్రామాల ప్రజల రాకపోకలతో రద్దీగా ఉండే సెంటర్లో బస్ షెల్టర్ నిర్వహణను కూడా పర్యవేక్షించామని జిల్లా వాసవియన్లకు సూచించారు.
Yes, bank account open చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే,
హ్మ్.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేను నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.
I see you hesitate.